రాజకీయాల్లో బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అవుతూనే ఉంటాయి. రాజకీయాల్లో ఎప్పుడు ఎవరు ఎందుకు గెలుస్తారో, ప్రజల తీర్పు ఎలా ఇస్తారన్నది ఊహాతీతం. ఏపీ అసెంబ్లీ ఎన్నికలు కూడా ఇదే విధంగా జరిగాయి. వైసీపీ అధినేత జగన్ రెండోసారి తిరిగి విజయం సాధిస్తామని విశ్వాసం ప్రకటించిన ఎన్నికల్లో ఆ పార్టీ చతికిలపడింది. సమిష్టి విధానాన్ని తిలోదకాలిచ్చి నన్ను చూసి ఓటేయండి, మీ కుటుంబంలో మేలు జరిగితేనే ఓటేయండి అని కుండబద్దలు కొట్టిన జగన్కు జనం కర్రుగాల్చి వాత పెట్టారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కేవలం పదకొండు చోట్ల మాత్రమే గెలిపించారు. నాడు నూట యాభై ఒక్క సీట్లు తన వల్లే గెలిచామన్న ధీమాతో ఉన్న జగన్కు ఈ తీర్పును కూడా రిసీవ్ చేసుకోవాలని తేల్చి చెప్పారు. ఇక అప్పటి వరకు గెలుపుపై ధీమాతో ఉన్న జగన్ కళ్ళు ఒక్కసారిగా నేల చూపులు చూశాయి. ఓట్లన్నీ ఏమైపోయాయి అంటూ కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. అయితే పోయిన చోటే వెతుక్కోవాలన్న ఉద్దేశంతో జగన్ మరో ఇన్నింగ్స్ మొదలుపెట్టేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. జనంలోకి తిరిగి వెళ్లి ప్రజల కష్టాలు తెలుసుకునేందుకు సిద్ధమయ్యారు. గతం గతః తిరిగి తనను ఆదరించాలి అన్న భావంతో జగన్ జనంలోకి వెళ్లనున్నారు. కూటమి హామీలను ప్రజల్లో ఎండగట్టి తన పాలన ఉంటే ఇలా ఉండేదా అన్న ఫీలింగ్ కలిగించాలని చూస్తున్నారు. అదే సమయంలో కార్యకర్తలకు తాను అండగా ఉంటానన్న సందేశం జగన్ ఇవ్వనున్నారు. సూచనలు, సలహాలు తీసుకుని తనను కలిసేందుకు ఎలాంటి అపాయింట్మెంట్ అవసరం లేదన్న ఫీలింగ్ కలిగించే ప్రయత్నం చేస్తున్నారు జగన్. జనవరి మూడో వారంలో ఇరవై ఆరు జిల్లాల్లో యాత్రలు చేసి ప్రజల్లో తిరిగి తనకు మద్దతొచ్చేలా జగన్ కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో రెండు రోజుల పాటు దీక్షలు నిర్వహించి నేనున్నానన్న భరోసా ఇవ్వనున్నారు. ఇక జమిలి ఎన్నికలు వస్తే భారీగా ఎంపీ సీట్లను గెలుచుకోవాలన్న లక్ష్యం జగన్ నియోజకవర్గ పర్యటనలో అంతర్లీనంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ విజయవాడ నుంచి మా ప్రతినిధి క్రాంతి live లో అందిస్తారు. క్రాంతి, జనంలోకి జగన్ జనవరి మూడో వారంలో ముహూర్తం పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఆయన అన్ని జిల్లాల్లో కూడా ప్రతి నియోజకవర్గంలో రెండు రెండు రోజులు చొప్పున ఉండి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్వర్తించడంలో వైఫల్యం ఏదైతే ఉందో అవన్నీ కూడా జనాల్లోకి తీసుకెళ్లాలనేటువంటి భారీ వ్యూహాన్ని ఆయన రచిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఏంటి ప్లాన్?
ఎస్ రోజా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల అనంతరం తాజాగా వైసీపీ అంతర్మదంలో పడిందని చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో దాదాపు పదకొండు సీట్లకే పరిమితమైంది. అటు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయిన నేపథ్యంలో ప్రస్తుతము గత పరిస్థితుల గల కారణాలు, ప్రస్తుతం ఏం చేయాలి మళ్ళీ అధికారంలోకి రావాలంటే అనే సమీక్షలకు ప్రస్తుతము వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సిద్ధమైనట్టు కూడా కొంతమేర సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా జనవరి మూడో వారం కానీ లేదా అది కనుక మిస్ అయితే మార్చిలో కానీ ప్రజల మధ్యకి వెళ్లేందుకు నిత్యం ప్రజల్లో ఉండేలాగే ఒక ప్రణాళికలను అయితే రూపొందించుకున్నారు. దీనిలో భాగంగానే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలలు వేచి చూస్తామన్నారు. ఆరు నెలలు పూర్తయిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చాయో ఆ హామీలు అమలు పరచడంలో విఫలమైందంటూ కూడా ఇప్పటికే అనేక మార్లు విమర్శలు అయితే చేయడం జరిగింది. అటు సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదు, కేవలం పై పైన మట్టికే ప్ర ప్రచారాలకి మట్టుకే పరిమితం అవుతున్నారు. ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని ఎక్కడా కూడా గ్రౌండ్ లెవెల్లో అమలు చేసేందుకు సిద్ధంగా లేదు. కాబట్టి వీటిలన్నింటినీ కూడా ప్రజల వద్దకు చేర్చి ప్రజలు ఎందుకు కూటమికి అధికారం కట్టబెట్టారు, కానీ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇవన్నీ కూడా ప్రజలకి తెలిపే విధంగా రానున్న రోజుల్లో జగన్ ప్రజల మధ్యకి వెళ్లేందుకు పూర్తి స్థాయిలో ఒక రూట్ మ్యాప్ను అయితే పార్టీ కార్యవర్గం సిద్ధం చేస్తుంది. దానిలో భాగంగానే ప్రతి మొత్తము ఏపీలో ఉన్న ఇరవై ఆరు జిల్లాలకి సంబంధించి ప్రతి నియోజకవర్గానికి రెండు రోజులు చొప్పున కేటాయిస్తూ నిత్యం ఆ రెండు రోజులు కూడా ఆ నియోజకవర్గంలో ప్రజలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరినీ కూడా కలిసి వారికి సంబంధించి పార్టీ అక్కడ ఓడిపోవటానికి గల కారణాలు సమీక్షించుకోవడంతో పాటు రాబోయే రోజుల్లో అక్కడ పార్టీ ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, అదేవిధంగా అక్కడ ఉన్న నేతల పరిస్థితి ఏ రకంగా ఉంది, దాంతోపాటు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్టుల పైన అనేక కేసులు పెడుతున్నారు. దానిలో భాగంగా ఆ నియోజకవర్గంలో ఎవరైనా యాక్టివిస్ట్ పైన కేసులు పెడితే వారిని కలవటం, వారికి ధైర్యం చెప్పడంతో పాటు కార్యకర్తలకి మనోధైర్యం, అదేవిధంగా స్థైర్యం ఇచ్చే విధంగా కూడా తన రూట్ మ్యాప్ని సిద్ధం చేసుకుంటున్నారు. నిత్యం అటు ఒక పక్క రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు వస్తాయంటూ కూడా కొంత ఆశాభావం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో అటు కేంద్రం కూడా జమిలీకి సంబంధించి కొన్ని ప్రకటనలు కూడా చేస్తున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగులో కనుక ఇరవై ఏడులో కనుక ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు వస్తే ఆ పార్టీ ఆ రెండు వేల ఇరవై ఏడు సమయానికి ఖచ్చితంగా పార్టీకి మళ్ళీ పునర్జీవం వచ్చేలాగా తన రూట్ మ్యాప్ని అయితే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి సిద్ధం చేసుకునేలాగా ఒక కార్యాచరణ రూపు రూపొందిస్తున్నారు. దానిలో భాగంగానే యువ నాయకత్వం, అదేవిధంగా గతంలో ఉన్న సీనియర్ లీడర్లకు సంబంధించిన వారసుల్ని మళ్ళీ గ్రౌండ్లోకి తీసుకురావటం, దాంతోపాటు ఎవరైతే ప్రస్తుతము జగన్మోహన్ రెడ్డికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో కార్యకర్తలకు దూరంగా ఉన్నారు అనేది ఒక పెద్ద ప్రచారం జరుగుతుందో దాన్ని ప్రస్తుతము ఇప్పుడు ఈ నేపథ్యంలో అందరి కార్యకర్తల్ని కలుసుకునే విధంగా కూడా ఇక్కడ తాడేపల్లిలో ఒక ఏర్పాట్లు చేయడం జరిగింది. దాంతోపాటు నియోజకవర్గ సమన్వయకర్తలు ఎవరైతే వస్తున్నారో వారికి సంబంధించిన విషయాలు చెప్పేందుకు ఏవైతే చెప్తున్నారో వాళ్ళని కూడా జగన్ నేరుగా కలిసి చెప్పుకునే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జగన్ని కలిసేందుకు అనేక ఇబ్బందులు పడ్డామంటూ కూడా కొంతమంది నేతలు బహిరంగంగానే ప్రకటించిన పరిస్థితి ఉంది. వైసీపీని కూడా వీడిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం తాజాగా అవన్నీ కూడా లేకుండా ప్రస్తుతము ఇప్పటి నుంచి కూడా మళ్ళీ జమిలీ ఎన్నికలు కనుక వస్తే ఈ లోపల పార్టీని ఒక పటిష్టంగా చేసి రాబోయే ఎన్నికలకు వెళ్ళాలనేది కూడా వైసీపీ ఒక రూట్ మ్యాప్ను రూపొందించుకుంది. దానిలో భాగంగానే అధినేత జగన్మోహన్ రెడ్డినే నేరుగా అటు కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అందరూ కూడా కలిసే విధంగానే ఇక్కడ తాడేపల్లిలో ఏర్పాట్లు అయితే కొనసాగిస్తున్నారు. ఖచ్చితంగా తమ సమస్యలు కానీ తమ నియోజకవర్గ సమస్యలు కానీ ఏవైనా సరే పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి చెప్పే విధంగానే ఇక్కడ కార్యకర్తలకు సంబంధించి ఒక ప్రత్యేకమైన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. దానిలో భాగంగా జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గాల పర్యటనలో ఖచ్చితంగా రెండు రోజుల పాటు సమీక్షలు అయితే నిర్వహిస్తారు. ఆ ప్రాంతంలో ఏవైతే సమీక్షలు పార్టీ పరిస్థితి కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్న కూటమి ప్రభుత్వానికి సంబంధించి అమలు చేస్తున్న హామీలు కావచ్చు, అమలు చేయలేకపోయిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అక్కడ చర్చలు పార్టీ నేతలతో కూడా సమీక్షించే అవకాశం కనబడుతుంది.
Right. Okay.
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మళ్ళీ పార్టీని అధికారం తీసుకొచ్చే విధంగానే పూర్తి స్థాయిలో సమీక్షలు, సమావేశాలు ఉండే అవకాశం కనబడుతుంది. జనవరి నుంచి జనవరి కావచ్చు, లేదంటే మార్చి నుంచి కానీ ప్రారంభమయ్యే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి జనాల మధ్యకి వెళ్లేందుకు సిద్ధమవుతున్న నేపథ్యంలో పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలందరితో కూడా ఇప్పటికే చర్చించినట్టు కూడా సమాచారం అందుతుంది.
Okay.
ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో గతంలో ఏదైతే కార్యకర్తల్ని విస్మరించారో అనేది ఒక విమర్శ వచ్చిందో దాన్ని ఈసారి పూర్తి స్థాయిలో ఖచ్చితంగా కార్యకర్తలకి కొంత పెద్దపీట వేసే విధంగా కార్యకర్తల్ని నేరుగా జగన్మోహన్ రెడ్డి కలిసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు.
Okay. సో పక్కా పక్కా ప్రణాళికతోనే జగన్మోహన్ రెడ్డి జనంలోకి వెళ్ళడానికి సంసిద్ధమయ్యారు.
రాబోయేది ఖచ్చితంగా జన
Right, thank you thank you so much Kranthi for your updates. మహాపీఠం ఎవరికి దక్కుతుంది అన్న దానిపై.